శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం ఐదు ఆరు శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మకు అర్జునుడు తన యొక్క విషాదాన్ని ప్రకటించుకునే అద్భుతమైన సన్నివేశాన్ని గురించి చర్చించుకున్నాము. శ్రీకృష్ణ పరమాత్మ కొన్ని కఠినమైన పదాలతో సూచనలు చేశాడు. ఉత్తమ శిష్యుడైన అర్జునుడు ఆ సూచనలను స్వీకరించి తన దృష్టి కోణాన్ని మార్చి తన గురుభక్తిని చాటుకుంటున్నాడు. మనలాంటి ఎవరో ఒకరు అర్జునుడి దగ్గరికి వెళ్ళి, ఇలా కాదులే, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా యుద్ధం చేసి ఆ రాజ్యాల భోగాలను అనుభవించు, అదే ఇప్పుడు నీకు నీ ముందున్న కర్తవ్యము అని చెప్పామనుకోండి, అర్జునుడు ఏమంటాడంటే, గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మీ సలహా నేను వినను. గురూన్ హత్వా హి మహానుభావాన్, గురూన్ అహత్వా హి మహానుభావాన్. ఎదురుగా ఉన్నది నా గురువులు, వాళ్ళు మహానుభావులు. మహానుభావులు అంటే చాలా గొప్పదైన ప్రభావం కలిగిన వారు, తత్వజ్ఞానంతో సాధనతో వచ్చిన ప్రభావం కలిగిన వారు. ఇటువంటి మహానుభావులను సంహరించడం కంటే శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే, శ్రేయః భోక్తుం భైక్ష్యం అపి ఇహ లోకే, ఈ లోకంలోనే నేను భిక్షాన్నమును తినటం నాకు శ్రేయస్కరము. సపోజ్ మనలాంటి వారు మళ్ళీ నీ గురువులు నీవు చెప్పినంత మంచివారు కాదు, వారు అర్ధకాములు, వారు లౌ లౌకికమైన విషయాలు అంటే ధనము అధికారము కోరుకుంటూ కౌరవుల వైపు ఉన్నారు, వారేమీ మహానుభావులు కాదు, వారు అధర్మం వైపు నించున్నారు కాబట్టి సంహరించవలసినదే కదా అని అంటే, చిన్న చిన్న దోషాలు ఉన్నా కూడా వారు నాకు గురువులే. హత్వార్థకామాంస్తు గురూనిహైవ హత్వా అర్ధకామాన్ తు గురూన్ ఇహ ఏవ. గురుజనులను చంపి అయినను అర్ధకామ రూపములైన భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్, రుధిర ప్రదిగ్ధాన్ అంటే రక్తసిక్తములైన భోగాలను భుంజీయ అనుభవింపవలసి ఉండును. ఎందుకంటే నేను ఒకవేళ గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములను మాత్రమే నేను అనుభవింపవలసి ఉండును. గురువులను చంపి రక్తంతో తడిసిన రాజ్య సంపదలను అనుభవించడం మంచిదా, లేక గురువులను చంపకుండా భిక్షాన్నమును తినటం మంచిదా? అర్జునుడు ఏం తేల్చుకున్నాడంటే, శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే అని తేల్చుకున్నాడు. నాకు గురువులను చంపకుండా భిక్షాన్నమును భుజించుట శ్రేయస్కరము అని తేల్చుకుంటున్నాడు. ఎట్టి పరిస్థితులలోనూ గురువులను పెద్దలను ఎదిరించకూడదు అని ఈ శ్లోకం చెప్తోంది. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావులైన ఈ గురుజనులను చంపకుండా బిచ్చమెత్తుకుని అయినను ఈ లోకమున జీవించుట నాకు శ్రేయస్కరమే. ఎందుకంటే ఈ గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములను మాత్రమే నేను అనుభవింపవలసి ఉండును కదా. ఈ విధంగా తన మొర పరమాత్మకు తెలియజేసుకుంటున్నాడు. తనలో ఉన్న అభిప్రాయాన్ని తనే కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ తనే పరమాత్మ ముందు ఇంకా స్థిరంగా ఉంచుతున్నాడు. నచైత్వదిద్మకతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఓ కృష్ణ, నేను ఇంతకు ముందు శ్లోకంలో ఒక మాట చెప్పాను. గురువులను హింసించడం కంటే బిచ్చమెత్తుకుని బతకడం మంచిది అని చెప్పాను. కానీ దాంట్లో ఒక దోషం ఉంది, అది క్షత్రియ ధర్మం కాదు. కాబట్టి అది కూడా సందేహమే.
యుద్ధం చేయటం స్వధర్మమే, కానీ దీంట్లోనూ నాకు కొన్ని దోషాలు కనిపిస్తున్నాయి. నేను ఎంతో ప్రేమిస్తున్న స్వజనులను, పూజింపదగినటువంటి గురువును, పితామహుడిని హింసించాల్సి రావటం. నాకు ఈ రెండింటిలో ఏది శ్రేయస్కరమో నాకు తెలియటం లేదు. నేను స్వధర్మం అయిన యుద్ధం చేయాలా వద్దా అన్న సందేహం నాకు తీరటం లేదు. నచైతద్విద్మః కతరన్నో గరీయః. రెండింటిలో ఏది శ్రేష్టమో నాకు తెలియటం లేదు. యుద్ధం చేయాలా లేక వదిలిపెట్టి అడవులకు వెళ్ళి భైక్ష్యంతో బతకాలా? ఏది గొప్పది నాకు తెలియటం లేదు. లేదు రెండూ గొప్పవేనా? అది కూడా తెలియటం లేదు. రెండింటిలో ఏదో ఒకటి గొప్పది కదా, ఏది గొప్పది అన్నది నాకు తెలియటం లేదు. ఒకవేళ ఇవన్నీ నీకెందుకు, ఇప్పుడు ధర్మచింతన చర్చ ఎందుకు, యుద్ధం చేయి అంటే దాంట్లో కూడా నాకు ఒక సందేహం కలుగుతోంది. యద్వా జయేమ యదివానో జయేయుః. వారిని మనము జయించదమా లేక మనలను వారు జయింతురా? గెలుపు ఎవరిదైనా కావచ్చు. నువ్వు గెలిచావనుకో నీకు రాజ్యసుఖాలు వస్తాయి కదా. లేదు నువ్వు ఓడావు, వీరస్వర్గం వస్తుంది కదా. ఎందుకు నీకు సందేహాలు వస్తున్నాయి అని అంటే, నాకు ఓటమి అంటే భయం లేదు, లేదా మరణం అన్నా కూడా నాకు భయం లేదు. కానీ ఓడటం కంటే కూడా గెలుపు మీదే నాకు ఎక్కువ భయం ఉన్నది. ఏమిటి అంటే, యానేవ హత్వా న జిజీవిషామః తే అవస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. యుద్ధం గెలవాలి అంటే ఏం చేయాలి? ఆ ధృతరాష్ట్ర సైన్యంలో ఉన్న అందరినీ సంహరించాలి. వారినందరినీ సంహరిస్తేనే మనకు గెలుపు. యానేవ హత్వా వారిని చంపి, న జిజీవిషామహ బంధువులను, గురువులను, స్నేహితులను అందరినీ చంపి మనం బతకాలని అనుకోవటం ఎంతవరకు సమంజసము? వాళ్ళు ఎవరూ లేక మనం ఒక్కరమే గెలిచి ఏమి సాధిస్తాము? తే అవస్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః. మన బంధువులు అయినటువంటి ధార్తరాష్ట్రులు ఎదురుగా నిలిచి ఉన్నారు. మన వారిని చంపుకొని మనం గెలిచినా కూడా మనకు తృప్తిని ఇవ్వలేదు, మనకు సుఖ సంతోషాలను కూడా ఇవ్వలేదు. కాబట్టి నాకు గెలుపు మీద కూడా సందేహమే ఉన్నది.
గెలుపు వచ్చినా కూడా మనం సుఖంగా ఉండగలమా అనే సందేహం ఉన్నది. మొత్తం సందేహాస్పదంగా ఉన్నది అని అర్జునుడు పరమాత్మకు విన్నవించుకుంటున్నాడు. నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఈ యుద్ధము చేయుట శ్రేష్టమా లేక చేయకుండుట శ్రేష్టమా అన్నది తెలియటం లేదు. యుద్ధమున వారిని మనము జయింతుమా లేక వారు మనలను జయింతురా అను విషయము కూడా తెలియటం లేదు. మనకు బంధువులైన ధార్తరాష్ట్రులే ఇచ్చట మనతో పోరాడుటకు నిలిచి ఉన్నారు. వారిని చంపి జీవించుటకును మనము ఇష్టపడము అని అంటున్నాడు, అని విన్నవించుకుంటున్నాడు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మకు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.